ఏంది మా దొంగతనాలకి చెట్లు మొత్తం కాపు కాస్తున్నావు?
ఏ దొంగతనం కాదురా, మన చెట్టుకి మనకేం దొంగతనం. జామకాయలు తెంపుకున్నాం, జామకాయలు చూడు అన్ని తెంపి 2 మరి కాబట్టి అలాగనే ఈ జామకాయ గురించి అయితే కొన్ని ఉపయోగాలు పడే విషయాలు అయితే నేను చెప్తున్నా. ఇగో చెట్టువి అన్ని ఇంకా ఒళ్ళో కూడా ఉన్నాయి చాలా. ఈ మన జామకాయల వల్ల అయితే నేను ఏం ఉపయోగాలు ఉన్నాయి ఏంటి అనేది రెండు విషయాలు అయితే చెప్తాను ఇప్పుడు.
ఫ్రెండ్స్ చేసా
ఏంటంటే మనకి బాగా తలనొప్పి వస్తుంటుంది. తలనొప్పి వచ్చినప్పుడు మనం తలనొప్పిని తక్కువ చేసుకోవడానికి ఈ జామకాయ అనేది రోజుకొకటి తింటే తలనొప్పి అనేది రాదు. అలాగే మోషన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ జామకాయ అనేది తింటే ఫ్రీ మోషన్ అవుతుంది. కాబట్టి ఈ రెండు విషయాలు అయితే నేను ఇప్పుడు చెప్పగలుగుతా. అలాగే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతుంది, మధ్యలో నేను ఆపేసా. ఒక నెల 2 నెలలు వీడియోస్ చేసి యూట్యూబ్ ఛానల్ అనేది ఆపటం జరిగింది. మళ్ళీ యూట్యూబ్ ఛానల్ని ముందుకు నడిపించాలని అయితే నేను ఫిక్స్ అయిపోయా. ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ ఆగిపోవడానికి కొంత కారణం నా సెల్ బాగలేదు, దానివల్ల వీడియోస్ అయితే నేను ఆపాను. ఇంక నుంచి డైలీ కాకుండా కానీ అప్పుడప్పుడు మీకోసం నేనైతే మీ ముందుకు వస్తుంటా. చిన్న చిన్న చిట్కాలతో, మంచి మంచి పచ్చళ్ళతోటి, మంచి మంచి వంటకాలతోటి మీ ముందుకు వస్తున్న మీ శోభారాణిని ఆదరించండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే మర్చిపోవద్దు, షేర్ మాత్రం మర్చిపోవద్దు.
మమ్మీ
మీరిచ్చే లైక్ మాకెంతో విలువైంది కాబట్టి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ నేను మీ శోభారాణి, ఈ పాత శోభారాణిని మళ్ళీ ముందుకు రప్పించాలని నేనైతే కోరుకుంటున్నా.
జాంకాయ పచ్చడి చేయటం వచ్చా?
జామకాయ పచ్చడి చేయడం వచ్చు కానీ నేను జామకాయ పచ్చడి అయితే చేయను. ఎందుకంటే మా ఇంట్లో జామకాయ పచ్చడి చేస్తా, చేపించుకుంటారు కానీ తినరు.
చూసారు కదా.
మంచిగా ఉంటుంది జామకాయ పచ్చడి మనం చేసే విధానంలో చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీకోసం నేను జామకాయ పచ్చడి కూడా ఎలా చేయాలి ఏంటి అనేది చేసి చూపిస్తా. అలానే మనకి జామకాయ పచ్చడి చేస్తే ఎన్ని రోజులు ఉంటుంది ఏంటక్క అని అడగొచ్చు. 2-3 రోజులు అయితే మనకి నిలవ ఉంటుంది జామకాయ పచ్చడి.